హలో
ఎవరు?
అన్న, మాది dubbaka నే.
చెప్పన్నా.
గదే అన్న, రైతు బంధు మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నర్సింహులు.
అప్పుడు మాట్లాడినా కదా.
అప్పుడు మాట్లాడినవే గదే, అప్పుడు అది ఛార్జింగ్ లేదని కట్ చేసినావు కదా.
కట్ చేయలే, స్విచ్ ఆఫ్ అయిందిలే కానీ 20 నిమిషాలు మాట్లాడినా కదన్నా.
20 నిమిషాలు మాట్లాడినవే, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నీకు చెప్పినా కదా నేను పొద్దున 10 గంటలకు పోతే రాత్రి సాయంత్రం 3 గంటలకు వస్తుంది కరెంట్. మేము ఊరు పెట్టుకోవాల్సిన పరిస్థితి. నీకు నీ ఇబ్బంది దాకా నీకు అదే చెప్తున్నా.
నిన్న కరెంట్ మొత్తం లేదు.
ఇక ఒకసారి మా కస్టమర్ తోటి ఒకసారి మాట్లాడు, ఇగో వేరే వాళ్ళతో.
నిన్న మొత్తం కరెంట్ లేదు. నిన్న మొత్తం కరెంట్ లేదు అన్న.
అవునన్నా, అదే ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కలవండి అన్న.
ఎమ్మెల్యే ఏం చెప్తాడే? ఎమ్మెల్యే సబ్ స్టేషన్ లో పోయి ధర్నా చేస్తాడా? ఉన్న ప్రభుత్వాన్ని మేము ఇది చేస్తామా?
మరి నేనేం చేస్తా అన్న, ఎమ్మెల్యేని ఏం చేయలేనప్పుడు?
ఓ అటు ఇటు పోయి ఇప్పుడు వాస్తవానికి ప్రతి చేన్లకు పోయి నువ్వు అందరికీ మోటివేట్ చేసినావు, కాళ్ళు మొక్కినావు, దండం పెట్టినావు, అన్ని చేసినావు. ఇవాళ మాకు ఇదేందన్న మళ్ళీ మేము రోడ్ ఎక్కే పరిస్థితికి వస్తుంది.
ఇప్పుడు మీరు dubbaka లో అయితే మీరు కారు గుర్తుకే ఓటేసారు కదా.
మేము కారు గుర్తుకోతే అయితే కారు గుర్తుని పోయి అడుగుమంటావా? మేము అందరం పోయి రోడ్డు మీద కూర్చోమంటావా? లేకపోతే ఏమైనా చేసుకోమంటావా?
కారు గుర్తుని అడగాలి, తర్వాత రోడ్ల మీద కూర్చోవాలి, మాలాంటి వాళ్ళకు కూడా చెప్పాలి.
చేయి గుర్తోడు ఏం చేస్తుండు చెప్పు? చేయి గుర్తోడు ఏం చేస్తుండు? గెలిచిన దానికి వాడు గుంపు మేస్త్రి గాడు ఏం చేస్తుండు?
అడగాలన్న అందరం కలిసి అడగాలి అంటున్నా. నాకు ఫోన్ చేసినా తప్పు లేదు, మీ ఎమ్మెల్యేకి చేసినా ఏం కాదు.
నువ్వు అన్న మైపాలన్న, నువ్వు ఒక ప్రశ్నించే గొంతువే. నువ్వు పిహెచ్డి చేసినావు, నీ కింద మేము ఒక నేను
ఊగుల గుర్తు ఏ గుర్తు ఎత్తేంది? మన కరెంట్ రావాలి అంతే. ఏ గుర్తు అయితే అప్పుడు కరెంట్ 9 ఏళ్ళు పరిపాలించింది కారు గుర్తోడు. ఏమన్నా కరెంట్ గిద్ద పోయిందా? 24 గంటలు ఆవులు ఏమన్నా నిన్న కాయకులో నీళ్ళు లేవని మళ్ళీ ఇంటికాడికి ఎత్తుకోవడం కథ. మన కథ కదా, కథ ఫస్ట్ కథనే కాదు.
గిడ ఒకసారి మాట్లాడిగో మా వాళ్ళతో పరిస్థితి ఏందో చూడు ఒకసారి.
గదే ఫస్ట్ కథనే వచ్చింది మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఏముంది? కారు గుర్తు వస్తే బోరు గుర్తు, కారు గుర్తు వచ్చినప్పుడు గిట్ట వచ్చింది కరెంట్.
మైపాలన్న
వింటున్నా.
ఇప్పుడు వింటున్నావే నువ్వు మా బాధలు కొద్దిగానన్నా నువ్వు ప్రశ్నించే గొంతువని నీకు ఫోన్ చేస్తున్నాడే.
అవును,
ఇప్పటి వరకు నేను నేను నీ ఛానల్ నేను ఎప్పుడైనా సర్ప్రైజ్ చేసుకునే ఉన్నా, ఎప్పుడైనా నిన్ను మేము మర్చిపోము.
నేనేమంటున్నా, ఆల్రెడీ 20 నిమిషాలు మీతో మాట్లాడినా, నేను మాట్లాడతా.
మాట్లాడినావన్నా నేను ఏమంటున్నా, కనీసం మీరు గింతనన్నా మా గోస మీరు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటున్నారంటే మీరు చెప్పింది అప్పుడే కదా, మధ్యాహ్నం ఇప్పుడు ఒక గంట క్రితం చెప్పినారు. నేను మాట్లాడతా మీ గురించి. నేను మాట్లాడడం తప్ప నేను ఇంకేం చేయగలుగుతా చెప్పు?
ఇప్పుడు అంటే నువ్వు స్విచ్ ఆఫ్ అవుతుందని అంటే ఆయనదే పెట్టేసినావు.
అంటే కారు గుర్తులోనే అడగమంటావు. కారు గుర్తులు ఏడ సెంటర్లు రా, నడుమున్నారా, స్టేట్లు ఉన్నారా చెప్పు నువ్వు.
ఆహా! ఆల్రెడీ 20 నిమిషాలు మాట్లాడిన తర్వాత కూడా మీకు ఇంకా తృప్తి లేకపోతే నేనేం చేయాలన్నా?
నేను 20 రోజులు ఆయన చేయబట్టి నాకు ఇంకా సంతోషంగా లేదు నాకు.
సంతోషం లేదంటే నేనేమైనా సంతోషంగా ఉన్నావా?
మళ్ళా నువ్వు అందరికి ఇప్పుడు నువ్వు అందరినీ సపోర్ట్ చేసి పత్తి చేనులలో వరి చేనులలో తిరిగి అందరినీ ఓట్లు వేయమని అందరిని అన్నావు. ఇవాళ మా పరిస్థితి ఏం కావాలి మమ్మలను?
చేకూర్చేమండి చేకూర్చేయమండి.
హ్మ్.
ఇగో మీ యాదవ్ అన్న, మీ యాదవ్ మాట్లాడు.
ఆయన బొర్రకాడ తాగుదామంటే నీళ్ళు దొరకలేవు.
ఒకసారి మీ యాదవ్లతో మాట్లాడన్నా.
టంకకేసుకొని పోవాలి డబ్బాలు. కేసీఆర్ ఇచ్చే గొర్రు, వీడు ఏమి ఇచ్చాడు?
నేను ఎస్సీ కులానికి చెందినోడిని. నేను ఒకసారి మీ యాదవ్లతో మాట్లాడు.
ఎక్కడైనా బ్రాంచ్ ఎక్కడ?
ఆయన రిపోర్ట్ మనిషి.
విలేకరా? హలో, పొద్దున్న దాకా ఒక్కనాడు కూడా ఉంటలేదు అన్న కరెంట్.
హలో!
మధ్యాహ్నం పూట అసలు 200లకు కరెంట్ పనిచేస్తుంది.
పోతుంది, నాలుగింటికి వస్తుంది కరెంట్.
12 గంటకు పోతుంది, 3 గంటలకు వస్తుంది.
మనిషికొకటి చెప్తారేందన్న? ఏదో ఒకటి చెప్పండి కదా!
కానీ 12 గంటలకు పోతుంది కరెంట్, 3 గంటలకు వస్తుంది కరెంట్ మధ్యాహ్నం.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరు నాటేసిన వాళ్ళకి నీళ్ళు లేవా, గుర్రకాడికి పోయేటోడు ఇంటికి నీళ్ళు లేవా?
ఇప్పుడు మన రఘునందన్ రావుకి ఏమైనా ఫోన్ చేసిర్రా?
అప్పుడు చేసాం.
ఆ! ఫోన్ చేయండి అన్న.
మరి
నేను మాట్లాడు, నేను కూడా
హలో
అన్న రఘునందన్ రావుకి ఒకసారి, చెరుకు శ్రీనివాస్ రెడ్డికి ఒకసారి, ఇప్పుడు ఈయన కొత్త ప్రభాకర్ రెడ్డికి వీళ్ళకి కూడా చేయండి. నాకు చేయడం తప్పులేం లేదు. వాళ్ళకి కూడా చేయండి.
నేను కొత్త వరడి ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్ కడతాను కాబట్టి నేను మాట్లాడతా. కొత్త వరడి మాకు దొరనా?
నా దగ్గర ఆయన నంబర్ లేదు. ఉంటే మాట్లాడుతుంటిని గానీ.
నాకు నంబర్ ఎన్ని చేస్తా, నా నంబర్ నా దగ్గర లేదు. నాకు మాకు దొరనా? మేము ఓటేయలేమా? మాకు కరెంట్ సంస్థ మనం పొద్దాక
అదే అన్న, ఇప్పుడు కరెంట్ ఇయ్యకపోతే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి ఆయన ధర్నాకు కూర్చోమనండి. నేను కూడా మీ ధర్నాలకు వస్తా.
ఆయన వస్తున్నా. ఆల్రెడీ కేసీఆర్ దిగుతుంది కదా, దిగినాక ఇక అప్పుడు ఉంటుంది రంగం.
ఏడ దిగుతుండు?
ఇప్పుడు రంగంలోకి వస్తుందా కేసీఆర్? రేపు ఎల్లుండి అసెంబ్లీకి వస్తాడు.
మైబాలన్నా
హ్మ్.
జర నువ్వే జర ప్రశ్నించే గొంతు పిహెచ్డి చేసినావు. జర నువ్వు మేము ఎక్కువ చదువుకోలేదన్నా, మేము రైతులమే, మేము మా బాధ జర పట్టించుకో.
అదే చెప్పింది ఒక 100 సార్లు చెప్తే ఏం లాభం అన్న?
ఇక 100 సార్లు చెప్పినావు. మా నాకు ఇదివరకు రైతు బంధు వల్లేదన్నా. నేను ఒక 2-3 గుంటల కానీ పాపం చేసిన.
నేను చెప్పినా కదా ఆల్రెడీ నేను మాట్లాడతా అని చెప్పినా కదా!
నేను ఒక 20 రోజుల నుంచి ఫోన్ చేస్తే ఇయ్యాల నాకు ఏదో ఏ దేవుడి దర్శనం అయిండో అన్నట్టుగా నీది ఫోన్ కలిగింది.
అవును. ఇది చెప్పిరన్న మీరు అప్పుడే చెప్పిర్రు. నేను మాట్లాడిన 20 మినిట్స్ మాట్లాడినా ఇంకేం కావాలి?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో వాని వాడు ఆ గుంపు మేస్త్రికి చెప్పి జరా మాకు ఇంకా పింఛన్లు కూడా 4000 పింఛని గివ్వెంత గవ్వెంత గివ్వెంత అని Dubbaka లో 9 సార్లు చెప్పిపించిండు అన్నాడు. ఇప్పటి వరకు కూడా గవ్వే కేసీఆర్ పింఛనే వస్తుంది.
వచ్చింది కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన మన రైతు భరోసా రాలే. ఆయన గురించి మేము ఇల్లు మా తమ్ముంది ఇల్లు నేను అట్లే ఆపిన 6 లక్షలు నేను ఇల్లు కట్టుకునే వాళ్ళకి 6 లక్షలు ఇస్తా అన్నాడు, అవి లేదు.
మాట్లాడుతా
2500 ఇస్తా అన్నాడు, ఏది ఇంటి యజమాని ఏది యజమానురాలకు, అవి లేవు.
ఎక్కి ఎక్కి 3 నెలలే.
ఎక్కి 3 నెలలు అవుతుంది. 100 రోజులు 100 రోజులు అంటే 90 రోజులు కానీ అయింది. ఇక
100 రోజులు ఏడైతుందన్న, 70 రోజులు అవుతుందేమో.
ఇక 70కి ఇంకో 20 రోజులు, ఇంకో 30 రోజులు, ఇంకో నెల అయితే అయిపోతుంది కదని నెల రోజులలో 6 పథకాలు అమలు అయితే.
ఇప్పుడు లంచ పథకం పెట్టలేదు. ఇది రేషన్ కార్డు ఎంతమంది పోతుంది కూడా తెలియదు.
ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అన్నట, మళ్ళీ అది రేషన్ కార్డు ఆయన ఇయ్యలేదు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అన్నట. అది కూడా
ఎంతమంది ఉంది అందరు కరెక్ట్ ఫిక్స్ ఉంది భగవంతుని కనుక.
రేషన్ కార్డు లేనే లేదు, ఉన్న వాళ్ళకే ఆ స్కీమ్ అట. మళ్ళీ అది అది కొత్తగా నేను అది అది అదేమన్నా కరెక్టేనా? ఏమన్నా అంటే కాళేశ్వరం నీళ్ళే రాలేదు, కాళేశ్వరం మొత్తమే కూలిపోయింది.
కూలిపోయి పరిపెట్టలేదు.
మొన్న మొన్న పోయింది సీతక్క పోయింది, మన సురేఖక్క పోయింది, ఏది మన కుడేలి బాబు నీళ్ళు ఇడిచిర్రు. కాళేశ్వరం నీళ్ళు కాకపోతే ఏడికెళ్ళి వాళ్ళు బిందెలతో మోసినారే.
ఆ?
వాళ్ళు ఏమన్నా ఆడికెళ్ళి బిందెలతో మోసిర్రా? కాళేశ్వరం నీళ్ళు కావా అవి?
సినిమా ఆడుతున్నా అంటే అదను మహానే ఆడుతున్నా.
ఒకసారి మీరు కొద్దిగానే ఆలోచన చేయాలనే. మాకు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, మిషన్ భగీరథ నీళ్లు, కాళేశ్వరం నీళ్లు కావా అవి?
మిషన్ భగీరథ నీళ్ళు, కాళేశ్వరం నీళ్ళ?
అవి మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి చెప్పు నువ్వు? అవి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఏడ ఏడ ఫిల్టర్ అవుతున్నాయి, ఏడు శనిగారం కాడ ఫిల్టర్ అవుతున్నాయి, మాకు సిద్దిపేటకు వస్తున్నాయి.
సరే అన్న, మనం మీరు ఇప్పుడు నాకు విషయం నా దృష్టికి తీసుకొచ్చిన కదా, నేను మాట్లాడతా, సరేనా? ఓ, ఓ,
ఏమన్నా అది నీకే తెలవాలి. ఇక నువ్వు ఒక చదువుకున్నావు, మేము ఒక రైతులము, కనీసం మా గోడు నువ్వేం ఇంత పట్టించుకుంటలేవు. ఇక
ఇప్పుడు ఇప్పటిదాకా పట్టించుకున్నా లేకపోతే నేను ఏం చేయమంటావు? ఇప్పుడు నన్ను ఏం చేయాలి చెప్పు?
నువ్వు కూడా కొద్దిగా ప్రశ్నించాలన్నా. ఎవరైనా ఇంత ముందుకు సీఎంను కొద్దిగా అది చేసి పడగొట్టాలని నీకు ఉద్దేశం ఉంది, పడగొట్టినావు. దాంట్లో నువ్వు ఇప్పుడు దాదాపు నీకు ఒక 50, ఒక 100 200 మంది నీకు ఫోన్ చేయవచ్చు నా లెక్క.
అవును, మరి ఇంకా వేరే వాళ్ళకి కూడా మాట్లాడాలి. ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళు అన్న ఫోన్లు ఎత్తలేమంటారు.
చేసినావన్నా, చేసిన దానికి నా సంతోషం, నువ్వు హ్యాపీ అంత చేసినావు. మనకు మార్పు రావాలి, మార్పు రావాలంటే మార్పు చేసినాము, దాంట్లో తప్పేం లేదు చేసిన దానికి. ఆయన 500 కోట్లు తిన్నాడు, 600 కోట్లు తిన్నాడో కానీ కాకపోతే ఈయన కూడా ఇంకొకంతోటి తూ అననిక పని చేయించే అంత నువ్వు కూడా దాని బాధ్యత వహించాలి నువ్వు కూడా.
వహిస్తాను, మాట్లాడతానన్నా, నేను మాట్లాడతాను, ఇంకేం కావాలి?
ఇక నువ్వు ఏది నేను ఇప్పుడు ఏమంటున్నా ఎరికే, ఇప్పుడు నేను ఇప్పటిదాకా చెప్పినా, ఇప్పుడు మా వాళ్ళు ఆయన నీతో మాట్లాడినా మీ యాదవే.
ఉం.
ఆయన ఏమంటుండు, 12 గంటలకు కరెంటు పోతే 3 గంటలకు వస్తుంది, మధ్యాహ్నం పూట ఎండ పూట.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు 5 గంటలకు పోతే రాత్రి 11, 12 గంటలకు వస్తుంది. ఎన్ని గంటలు ఇస్తుండు చెప్పు ఇక. మళ్ళా మిటుకు మిటుకు అన్న వరకు ఉన్న మోటార్లు కాలిపోతున్నాయి, సరిగా కరెంట్ ఇస్తలేడు.
సరే ఇప్పుడు మీరు నాకు దృష్టికి తెచ్చిర్రు కదా! నేను మాట్లాడతా.
సరే సరే, నువ్వు కూడా కొద్దిగా నీ నీ దృష్టికి తీసుకో. మీ మన ఇక నువ్వు ఏమనుకున్నా సరే కానీ ఒక తీన్మారు మల్లిగా నెంబడేసుకుంటావంటే నువ్వైతే ఫెయిల్ అవుతావు, అట్టర్ ఫెయిల్. నువ్వు తీన్మారు మల్లి కానీ రగ్గాన్ని ఇద్దరిని వేసుకున్నావు అనుకో, నువ్వు మొత్తం మీద నీ ఛానల్ ఫెయిల్ అవుతుంది, నువ్వు ఫెయిల్ అవుతావు, పక్కా చెప్తున్నా.
ఓకే అన్న. ఇప్పుడు అవన్నీ ఎందుకులే గాని నేనైతే మీ తరపున మాట్లాడతా అంటున్నా.
సుడిగాలి అసంటోడు తీన్మారు మల్లిగాడు, సుడిగాలి అసంటోడు.
హ్మ్.
నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ నేను అన్న.
ఎవరైతే ఏందన్నా మీరు అందరూ రైతులే కదా! మన భారతీయులే కదా!
నేను ఒక రైతును, నేను ఒక వాడు ఒక చెప్తాడు కొడతా అన్నాడు, వాడు ఒక తీన్మారు మల్లిగాడు, వాడు ఒక రైతు పుట్టలేదా? ఏ వాడు అమ్మాయికి పుట్టలేదా వాడు?
ఓరి అమ్మ! ఇప్పుడు అవన్నీ ఎందుకులే అన్న.
అన్న మాకుంటది రైతులను చెప్తాడు కొడతా అన్నాడు వాడు ఎవడే? వాడు ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాడు ఒక మనిషి గాడిదే వాడు.
అరే! ఇగ అవన్నీ ఆళ్ళకి ఫోను చేయన్నా? గవి విషయాలు నాకెందుకు?
అన్న మాకు రైతులను ఒక మాట అంటే మాకు రైతులను మాట అంటే ఎంత ఎంత ఇది అనిపిస్తుంది.
మరి వాళ్ళకి ఫోను చేయన్నా?
మేము పండించిన అన్నం పడి తింటుండే వాడు ఏమని ఇంట్లోకి వెళ్ళి వండుది ఎక్కడ ఆడే వాని ఇంట్లోకి వెళ్ళి.
అదే నేను అనేదంటే వాళ్ళకి ఒకసారి ఫోను చేయండి అంటున్నా.
నేను వానికి చేసేంత సీన్ లేదన్న, నేను వానికి చెయ్య, నేను వాడు వాడు నాకు తెలియదు.
హలో
రైతును ఒక మాట అంటే ఎవరిని ఒక్కళ్ళను అన్నా నన్ను కూడా అన్నట్టే లెక్క, నిన్ను కూడా అన్నట్టే లెక్క, నువ్వు ఒక రైతు బిడ్డవు కాబట్టి
మామ చెప్పు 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 చెప్పు.
తిరుమల మళ్ళా కానీ ఏదో అవుతుంది దాని పని కానీ టెన్షన్
కాదా?
సరే, సరే నరసింహులన్న.
జరా నువ్వు కూడా దానికి వీళ్ళను జరా ఇది పెట్టుకొని నీ ఛానల్ ఒకటి మంచిగా ఇది చేసుకో. ఈ వీళ్ళని ఇద్దరిని పక్కకు పెట్టి నీది నువ్వు జర ఇది చేసుకో.
ఓకేనా. రైట్ అన్న. రైట్.
ఓకే అన్న, నువ్వు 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 జర నేను నీకు ఒకటే చెప్తున్నా, నేను జర ఇది 3 ఎకరాలు దాటిన వాళ్ళకి కూడా రైతు బంధు ఇంకా వాళ్ళే, మా ఊర్లో ఒక్కొక్కరికి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళే.
నేను మాట్లాడుతా అంటున్నా కదా! ఓకే. రైట్.
మాట్లాడు. నేను.